హాయ్ అండి, హలో అండి, హలో అండి. నా తమ్ముళ్ళకి, నా చెల్లెళ్ళకి అందరికీ కూడాను చాలా చాలా ప్రేమగా వినమ్రత వినమ్రంగా నేను గుడ్ మార్నింగ్ చెప్తున్నాను అందరికీ కూడాను. చాలా చక్కగా నా నేను చేస్తున్న వీడియోల్ని అర్థం చేసుకుంటున్నారు. అర్థం చేసుకునేది కాకుండా ఇదేంటి అదేంటి ఇదేంటి దాని మీద చేయండి దీని మీద చేయండి అని నా మీద ఒక ఒక రకమైన నమ్మకంతో అడుగుతున్నప్పుడు నేను I feel very proud and I feel very happy అండి. ఎందుకంటేనండి నాకు తెలిసినవేవో నేను మీకు చెప్పుకోవటంలో చెప్పుకోవాలనుకుంటాను. మీకు మీ నాకు తెలియనివి చాలా విషయాలు మీకు కూడా తెలిసి ఉండొచ్చు. అన్ని విషయాలు ఒకే మనిషికి తెలుస్తాయి అనుకోవటం పొరపాటు. అందుకే చెప్తారు ముఖే ముఖే సరస్వతి అంటారు. అంటే ఏదో సరస్వతి దేవుని కాదండి, సరస్వతి అంటే విజ్డమ్ అనమాట. ముఖే ముఖే సరస్వతి అంటే ఈ అందరికీ ప్రతి మనిషికి కూడాను ఒక రకమైన ఒక చక్కటి ఒక వర్చ్యూ ఉంటుందన్నమాట, ఒక గొప్ప గుణం ఉంటుందన్నమాట, ఒక ఒక నాలెడ్జ్ ఉంటుంది. అది అది మనం పంచుకోవాలి. అట్లాగూ నాకు తెలిసిన నాలుగు విషయాలు నేను మీతో పంచుకుంటాను. మీకు మీకు తెలిసిన కొన్ని విషయాలు నేను కామెంట్స్లో తెలుసుకుంటూ ఉంటాను. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇవాళ మనం ఏంటి మాట్లాడుకుంటున్నాం, చాలామంది జపం గురించి మాట్లా అడుగుతున్నారు. జపం నిన్న నిన్న జపం గురించి మనం అను అనుకున్నాం. మనం జపం చేసుకోవాలి, పూజ కంటే కూడా జపం చాలా చాలా పవర్ఫుల్గా శక్తివంతమైనది కాబట్టి జపం చేసుకోవాలి అని అనుకున్నాం కదా మనం. అయితేనండి ఈ ఇది మాత్రం ఏంటంటే జపం అనేది మాత్రం జపం మరి ఎలా చేసుకున్నారు, జపం చాలా బాగా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు నిన్న వాటిలో జపం అంటే ఏంటి అనేది. అయితే జపం అనేది ఎలాగూ ఏ దేంతో అంటే నేను ఆల్రెడీ మీకు చెప్పాను, సప్తశతిలో ఏడు వందల శ్లోకాలు ఉంటాయండి. కానీ ఏడు శ్లోకాలు మాత్రం మనం చెప్పుకుందాము, దాని గురించి దాని జపంలో అవి మనం కలుపుకుందాము. అవి కలుపుకుంటే చాలు అన్నమాట. మన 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 డే టు డే లైఫ్లో మన మానవ జీవితానికి కావాల్సినవన్నీ కూడాను అది ఆ ఏడు శ్లోకాలు కవర్ చేసేస్తాయి అన్నమాట. అయితేనండి తర్వాత ఇప్పుడు మనం దానికి సప్తశతి దానికి వెళ్ళబోయే ముందు ఒక ఒక మిత్రుడు ఒక తమ్ముడు అడిగాడు, పంచాక్షరి గురించి మాట్లాడండి మేడం గారు, ఈ పంచాక్షరి భగ శివుడి శివుడి పంచాక్షరి గురించి అంటే నేను నవ్వుకున్నాను అనమాట. అది శివుడి పంచాక్షరి కాదు నాయన, అది శివుడికి సంబంధం లేదు. కానీ మనకేంటంటే మనకి అది శివాయ ఓం నమ అంటే పంచాక్షరి అంటే నమ శివాయ, న మ శివాయ ఐదు అనమాట. ఓం అనేది ఏంటంటే అది దేవుడికి సంబంధించింది కాబట్టి ఒక సృష్టికి సంబంధించిన సృష్టికర్త అనుకుంటాం మనం, ఓం నమ శివాయ. అయితే ఈ పంచాక్షరి గురించి చెప్పండి, శివుడి గురించి చెప్పండి అంటే శివుడి గురించి కాదు, పార్వతి గురించి కాదు, దేవుడు దేవుడు ఒక రకమైన యూనివర్సల్ పవర్ అంటాను. అది ఆ పవర్కి మనం శివుడు అని పెట్టుకోవచ్చు, పార్వతి పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు అండి. అయితేనండి శివాయ ఓం నమ, పైగా ముఖ్యంగా ఓం నమ శివాయ అంటే ఓం నమ ఓం అని అనుకుని నమ శివాయ అంటే నమః, నమః అంటే నమస్కారము, శివాయ శివ నీకు నమస్కారము అని అందరూ చాలామంది అనుకుంటున్నారు అనమాట. కానీ ఏంటంటే శివుడికి సంబంధించింది కానే కాదండి ఇది. నమశివాయ అంటే ఏంటంటే ఐదు ఐదు పంచభూతాలకు సంబంధించిన ఈ ఇవన్నీ కూడా ఏంటంటే ఇవి ఒక అక్షరాలు అనమాట. ఏం అక్షరాలు అంటే బీజాక్షరాలు అంటారు వీటిని. ఈ బీజాక్షరాలు ఇవి ఐదుని సమకూర్చి చక్కగా పెద్దలు ఏం చేశారంటే ఈ ఐదు పంచభూతాలకి కలిపి మొదటి మొదటి అక్షరాల్లోంచి తీసుకుని వాళ్ళు క్రోడీకరించి చక్కగా ఒక చోట క్రోడీకరించి తయారు చేశారు. అంటే ఆమ్ ఆద్మీ ఒక కామన్ మ్యాన్కి అర్థమయ్యేలాగా ఓం నమ శివాయ అంటే ఓహో అంటే అంటే ఏంటంటే వాడు వాడు కామన్ మ్యాన్ అనేవాడు మనిషి ఓం నమ శివాయ అంటే దీనిలో ఉన్నది ఇవి ఈ రహస్యమైన విషయాలు అవి కాబట్టి ఎట్లయినా సరే అవి ప్రకృతికి వెళ్ళిపోతాయి, యూనివర్స్కి ప్రపంచానికి అందుతాయి కాబట్టి వాడు ఏ విధంగా ఏ విధంగా అనుకున్నా జపం చేస్తాడు కాబట్టి ఇది వాడికి జరగాల్సిన ఫలితం వాడికి అందుతుంది అనేది వాళ్ళ ఉద్దేశం. కానీ ఏంటంటే మనకి నమశివాయ శివుడా ఓ నమస్కారం అని అనే కంటే కూడాను అసలు దీనిలో ఉన్నది నిగూఢ అర్థం ఏంటి అనేది మనం కనుక తెలుసుకుంటే కనుక మన ఇష్టం అనమాట, ఇంకా మీ ఇష్టం అనమాట. అది అది నమశివాయ శివుడి గురించి మాట్లాడుకుంటారో లేదా పంచభూతాల గురించి మీరు అడుగుతారో ఎవరితో కనెక్ట్ అవుతారో అనేది నాకు అనవసరం. కానీ ఏంటంటే ఈ పంచభూతాల్లో మాత్రము నిగూఢ అర్థం మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. నా మ శివాయ, నా అంటేనండి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా నాకంటే కూడా ముందు ఏంటంటే ఓం అని ఉంది. ఓం అంటే సృష్టికర్త. సృష్టికర్త ఓం నమశివాయని సృష్టించా, ఈ పంచభూతాలను సృష్టించాడా? ఈ పంచభూతాలు సృష్టికర్తని సృష్టించా సృష్టించాయా అంటే అది నేను చెప్పలేనండి. ఇది అనంతమైన ఒక రకమైన అన్ఎండింగ్ ఇష్యూ అనమాట. అందుకని ఆ అన్ఎండింగ్ ఇష్యూలోకి మనం వెళ్ళొద్దు. కానీ ఓం నమశివాయ అంటే ఓం అంటే సృష్టికర్త, నా అంటే ఏంటంటే ఫస్ట్ మొదటి అక్షరం నమశివాయ ఐదు పంచాక్షరిలో నా అంటే నభ. నభ అంటే ఏంటంటే ఆకాశం. ఓకే, పంచభూతాలు అనుకున్నాం కదా, నభ ఆకాశం, ఆకాశం ఒకటి క్లియర్ అయిపోయింది. ఓకే, మా అంటే మరుత్తు. మరుత్ అంటే మరుత్తులో నుంచి వచ్చింది మారుతి. మారుతి పుత్ర అంటే గాలి అనమాట. పవనపుత్ర హనుమంతుడు హనుమంతుడికి అంటారు కదా, అట్లాగే మరుత్ అనమాట. అంటే దీనికి నమశివాయకి మా మారుతికి సంబంధం లేదు, హనుమంతుడికి సంబంధం లేదండి. మా అంటే మరుతు. మా సి, సి అంటే మెలిక సి అనమాట. సి అంటే శిఖ, శిఖలు అంటే అగ్నిశిఖలు. అగ్నిశిఖలు బాగా ప్రజ్వరిల్లిపోతున్నాయి అనుకుంటాం కదా, మంటలు, మంటలు అనమాట, మంటలు అనమాట. వాటిని అగ్నిని సి, అగ్ని సి ద్వారా అగ్నిని కవర్ చేసింది పంచభూతాల్లో. నమ సి. వా, వా అంటే వారి. వారి అంటే ఏంటంటే నీళ్ళు అనమాట. మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి, వారిజ అంటారు కమలాన్ని. అయితే కమలంలో నుంచి పుట్టినది కాబట్టి కమలం వారిజ అంటారు. వారిజాక్షి అంటారు ఆడవాళ్ళని. అంటే ఏంటంటే కమ కమలం కమలం లాంటి కళ్ళు ఉన్నదాన్ని వారిజాక్షి అంటారు అన్నమాట. అట్లాగూ వారిజ అన్న వారిజాక్షి అన్న మొత్తం దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే వెనకాల ఉన్నది ఏంటంటే నీళ్ళు అనమాట, వారి. అయితే అయిపోయింది కదా, నమశివ అయిపోయింది, నాలుగు వరకు అయిపోయింది. ఐదోది ఏంటంటే య. య అంటే యశస్సు.
యశస్విని భూమి భూమాత అనమాట. భూమాతని యశస్విని అంటారు. మొత్తం అసలు మొత్తం వ్యాపించి ఉంది యశస్సుని. యశస్సు చాలంటే మొత్తం వ్యాపించాలి అని అర్థం అనమాట అని అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. మనకి చాలా వరకు మనం దీవించేటప్పుడు యశస్వి భవ యశస్వి భవ అంటే ఏంటంటే ప్రపంచం అంతా కూడాను మొత్తం భూమి అంతా కూడాను వా నువ్వు వ్యాపించాలి, నీ పేరు ప్రఖ్యాతలు అంటే మంచి పేర్లు అనమాట, చెడ్డ పేర్లు కాదండి, నోటోరియస్గా కాదనమాట. ఫేమస్ అవ్వాలి. ఫేమస్ వేరు, నోటోరియస్ అవ్వటం వేరు. ఫేమస్ అంటే ప్రఖ్యాతి, ప్రఖ్యాత వీణా విద్వాంసుడు, ప్రఖ్యాత గాయని అంటారు కదా అది. నోటోరియస్ అంటే నోటోరియస్ మ్యాన్, ఒక దావూద్ ఇబ్రహము నోటోరియస్ వీర ప్రము ప్రముఖ ఒక ఒక నోటోరియస్ మ్యాన్ వీరప్పను, లేకపోతే దావూద్ ఇబ్రహము, వేలుపళ్ళే వేలుపిళ్ళై ప్రభాకరన్ వీళ్ళు అంటారు కదా ఇట్లా. సో అదనమాట. యా యా అంటే యశస్సు, యశస్సు అంటే భూమి. ప పంచభూతాలు అయిపోయింది అంటే ఏంటంటే నా మ సి వ య అన్ని ఐదు ఐదు అక్షరాలకి ఐదు చెప్పేశాను. ఇవన్నీ ఏంటంటే దేవుడు దేవుడిని మనం చక్కగా ఒక అంటే దేవుడు అంటే ఏంటి, మళ్ళీ అగైన్ I'm reiterating మాట మాటికి మాటికి again and again I'm telling this. ఒక ఒక యూనివర్స్ ప్రపంచం ఎలా అయితే ఉన్నదో దాన్ని అది మొత్తం కూడాను ఒక పంచభూతాలతో నిండి ఉన్నది. ఆ పంచభూతాలతో నిండి ఉన్న ప్రపంచాన్ని మనం ఒక దేవుడిగా మనం అనుకుంటున్నాము, దేవుడిగా మనం ప్రతిష్ఠించుకున్నాము, ఒక విగ్రహాల్లో ప్రాణ ప్రతిష్ఠ చేసి మనం అనుకున్నాము. అంటే ఏంటంటే అది ఒక ఒక శక్తి అనమాట, అంతే. పంచభూతాలతో నిండిన శక్తి ప్రపంచం. ఆ ప్రపంచంలో మనం కూడా ఒక శక్తి, ఒక పెద్ద ఒక ఐదు అడుగుల విగ్రహం, ఆరు విగ్రహంలో మనం పంచభూతాలన్నీ ఈ విగ్రహంలో ఉన్నాయన్నమాట. ఆ పంచభూతాల్లో ఈ పంచభూతం కూడాను కలిసి కలిసి ప్రయాణం చేస్తున్నదన్నమాట. అయితేనండి మనం మనం మన శరీరంలో ఉన్న పంచభూతాలు ఎలాగూ ఎలాగూ కనెక్ట్ అవ్వాలంటే ఆ పంచభూతాలతో ఈ పంచ ఓం నమ శివాయ అని జపం చేసేది అందుకే అనమాట. ఆ పంచభూతాలతో ఈ పంచభూతాలు కూడా కలిసిపోవాలనేది ఒక రీజను. ఇంకొక రీజన్ ఏంటంటే నా నా శరీరంలో ఉన్న పంచభూతాలన్నీ కూడాను ఎంత నిష్పత్తిలో ఉండాలో, ఎంత రేషియోలో ఉండాలో, నీరు ఇంత రేషియోలో ఉండాలి, కండరాలు ఇంత కండరాలు మాస్ అనమాట, భూమి అనమాట, కండరాలు అంటే భూమి అనుకుందాం. గాలి ఇంత రేషియోలో ఉండాలి, లేకపోతే నీళ్ళు ఇంత రేషియోలో ఉండాలి, వేడి ఇంత రేషియోలో ఉండాలి, ఇట్లాంటివన్నీ కూడాను స్పేస్ మన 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 శరీరంలో స్పేస్ కూడా ఉంటుంది కాబట్టి అది కూడా ఇంత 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 నిష్పత్తిలో ఉండాలని. సరైన నిష్పత్తిలో ఉన్నప్పుడు ఏంటంటే మనకు చక్కటి చక్కటి ఆరోగ్యవంతులుగా ఉంటాం అనమాట. ఆరోగ్యవంతులుగా ఉండాలి అంటే ఏంటంటే ఇవి నిష్పత్తులన్నీ కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా మనం మనం మన శరీరంలో అన్నీ కూడాను వాటి ఫంక్షన్స్, దేని ఫంక్షన్ అది చేసుకుంటూ పోతుందన్నమాట. డైజెస్టివ్ సిస్టమ్ దాని ఫంక్షన్ అది చేసుకుంటూ పోతుంది. లేకపోతే ఈ ఈ కరోనరీ కావచ్చు, లేకపోతే నర్వస్ సిస్టమ్ కావచ్చు, ఇంకా అనేక రకాల కిడ్నీస్ కావచ్చు, ఇవన్నీ కూడాను వాటి వాటి సిస్టంలో అవి. కాబట్టి ఏంటంటే ఓం నమ శివాయ అని మనం జపం చేసుకున్నప్పుడు మన శరీరంలో ఉన్న భాగాలు, మన శరీరంలో ఉన్న పంచభూతాలన్నీ కూడాను వాటి వాటి నిష్పత్తులు వాటి కరెక్ట్గా క్రమబద్ధంగాను చక్కగా అవి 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 క్రమ క్రమబద్ధీకరించినట్టుగా వెళ్ళిపోతుంటాయి. ఇది దానిలో కలవాలి అనమాట. ఆ ఆ యూనివర్స్లో ఆ పంచభూతాల్లో కలవాలి అనమాట, కలవాలి. ఇంకోటి పంచభూతాల్లో ఎందుకు కలవాలి, ఆ పంచభూతాలతో మనకు సంబంధం ఏంటంటే మనం వెళ్తున్నప్పుడు గాలివాన వస్తుంది, గాలి వాన, నీరు, ఇవి నీరు కూడా నీరు వస్తుంది, లేకపోతే గాలి వస్తుంది. దాంతో దానిలో మనం కొట్టుకుపోకూడదు. అంటే ఇవన్నీ కూడా మనకు సహకరించాలన్నమాట. పంచభూతంలో మా మా మామూలు ఈ ఈ విశ్వంలో, ఈ ప్రపంచంలో ఉన్న పంచభూతాలన్నీ మనకు సహకరించాలి. మనలో ఉన్న పంచభూతాలు కూడా సహకరించాలి. అవి అవి సహకరిస్తేనేమో మన మనం సేఫ్గా ఉంటాము బయట అగ్ని ప్రమాదాలు లేకుండా. విసుగుడు అట్లీస్ట్ నేను అక్కడ ఉన్నప్పుడు అక్కడ అగ్ని ప్రమాదం జరగకూడదు అన్నట్టుగా అనమాట. ఎవరికి వాళ్ళు స్వార్థ జీవులే కాబట్టి అనుకోవటంలో తప్పేం లేదు. మన మన శరీరం వరకు మనం ఏంటి అనుకుంటామంటే, నాకు నా శరీరంలో చక్కగా చూ చూడు నన్ను, నేను ఒక టీనేజరు వ్యక్తిలాగా, ఒక ప ఒక బాలుడిలాగా నా శరీరం ఉండాలి, నా శరీరంలో ఆరోగ్యం అంత బాగుండాలి, అప్పుడు నాకు ఇదిగో నాకు సిక్స్టీ ప్లస్లో ఉన్నాను, నాకు నాకు డెటీరియరేట్ అయిపోతున్నది నా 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 హెల్త్. కాబట్టి ఏంటంటే ఈ హెల్త్ని ఒక క్రమబద్ధీకరించు, చక్కగా ఒక చక్కగా ఒక మంచి ఒక పద్ధతిలో ఒక ఫ్లోలో వెళ్ళనివ్వు, నాకు ఆ శరీరం, నాకు ఆ బాలుడి శరీరంలో ఉన్న ఆరోగ్యం కావాలి అనేది మనం. అందుకని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అనుకుని అని దానికి ఇంత అర్థం ఉన్నదండి. పంచభూతాలకి మనం కనెక్ట్ చేసుకుంటున్నాం అనమాట. నాకు ఇదిగో ఈ జపమాలండి, మామూలుగా ఇప్పుడైతే స్పిరిచువల్గా చేస్తున్నాను. ఎందుకంటే అనుకోకుండా ఒక ఒక వీడియో చేసినప్పుడు స్పిరిచువల్గా నన్ను ఈ దో దోవలోకి లాగేశారు నా మిత్రులందరూ, నా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు. పర్వాలేదు, నాకు తెలిసిన చాలా విషయాలు నేను చెప్తాను. కానీ నేను అదర్ దాన్ స్పిరిచువల్ చేస్తున్నప్పుడు నేను ఇదిగో నా నా ఈ జపమాల నా బెడ్ పక్కనే ఉంటుందండి. ఇది నల్లగా ఎందుకైంది, ఇది తెల్లది. ఇది యాక్చువల్లీ చెప్పాలంటే నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాల క్రితం శ్రీకాళహస్తిలో ఎక్కడో రోడ్డు పక్కన గుడి గుడికి వెళ్తే ఆ రోడ్డు పక్కన పక్కన వాడెవడో పాపం చాలా బక్క చిక్కిపోయిన వాడేదో అమ్ముతుంటే ఏదో పది రూపాయలు ఇచ్చి కొనుక్కున్న పాప పది రూపాయలు ఇస్తే పది రూపాయలు ఐదు రూపాయలోనండి, నాకు గుర్తులేదు. బాగా చీప్ అంటే చీప్ అనమాట. ఫోన్లో ఏం చేస్తాను లేదు అడుగుతున్నాడు కదా అని. కానీ అది నాకు ఇవాళ ఇది నా జీవితానికి ఒక ఆధారం అయింది ఈ జపమాల అనేది నాకు ఎప్పుడూ తెలియలేదు. నా వీడియోలు మీరు గతంలో వీడియోలు కిందటి సంవత్సరం కావచ్చు, ఆ కిందటి సంవత్సరం కానీ వీడియోలు చూస్తున్నప్పుడు ఈవిడ వెనకాల ఇంత రహస్యం ఉందా, ఈవిడ పక్కన ఇదిగో ఇంత ఇంత స్పిరిచువల్గా ఉంటుందా ఈవిడ అనేది అర్థమైనప్పుడు మీకు ఆశ్చర్యం అవుతుందన్నమాట. కాబట్టి ఇది ఒక ఈ ఇది ఈ పంచాక్షరి మంత్రము శివుడిది కాదండి. శివుడు అనుకున్నా పర్వాలేదు, ఎవరు అనుకున్నా పర్వాలేదు, కానీ ఏ మతానికి చెందిన వాళ్ళు అనుకున్నా పర్వాలేదు, ఏ మతానికి చెందిన వాళ్ళు ఏ మతానికి కాదండి ఇది పంచాక్షరి అనేది. ఏదో హిందువులదే కాదు, హిందువులది హిందువులకి సంబంధించి మనిషిగా పుట్టిన ప్రతి వాడిది ఈ పంచాక్షరి అంటాను నేనైతే మాత్రం. ఇట్లాగే ఒక నలభై నలభై ఏళ్ళు నలభై సారీ నలభై రోజులు ఈ పంచాక్షరిని చదువుకుంటే మన శరీరంలో ఉన్న అన్ని వ్యా వ్యాధులు కూడాను కొంచెం శాంతిస్తాయి, కొంచెం ఒక చల్లబడతాయి. ఏదో మనం అలోపతి కాకుండా ఒక హోమియోపతి మందులు లేకపోతే ఆయుర్వేద మందులు, హెర్బల్ మెడిసిన్స్ లాంటివి తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలండి. తెలియ తెలియని వాళ్ళ దగ్గరికి ఏది పడితే అది అమ్మేవాడి దగ్గరికి పోకూడదు. ఇవన్నీ ఉంటే మన ఆరోగ్యం బాగుపడుతుంది. అట్లాగే మనం యూనివర్స్తో ఎలా కండ కనెక్ట్ అవ్వాలంటే యూనివర్స్ ఎందుకు ఈ ఈ పంచభూతాలతో యూనివర్స్కి సంబంధం ఏమిటంటే యూనివర్స్ పంచం it is filled filled with five ఎలిమెంట్సే కాబట్టి ఏంటంటే ఆ ఫైవ్ ఎలిమెంట్స్ వల్ల బయట బాహ్య ప్రపంచంలో ఉన్న ఫైవ్ ఎలిమెంట్స్ వల్ల మన నాకు నష్టం కాకూడదు అని వాటికి మనం వేడుకుంటున్నాం అనమాట, ఇట్లా దండం పెట్టి. కాబట్టి ఇదండి, ఇంత పెద్ద వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి పంచాక్షరి చదువుకోండి, అందరూ చక్కగా చదువుకోండి. శుచి శుభ్రం గురించి శుచి శుభ్రత చేసుకోగాని కానీ మనసు ముఖ్యంగా శుచిగా శుభ్రంగా ఉండాలి. అంతేగాని మనం స్నానం చేసామా లేకపోతే అన్నం తిన్నామా అన్నం తినలేదా ఒకటి. కానీ బహిష్టు ఉన్నప్పుడు మాత్రం చదువుకోకండి. చదువుకోవాలి అంటే జపం చేసుకోవాలంటే మూతి కదపకుండా ఇలా ఇలా అనుకుని మనసులోనే అనుకోండి, నమన్ నమ మననం చేసుకోండి మననం చేసుకోండి. అంతేగాని పెదవులతో ఇట్లాగ ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ అట్లా చదువుకోవద్దు. ఎంతైనా మనం బరి తెగించకూడదు, మనం దేవుడి విషయంలో బరి తెగించకూడదు. కాబట్టి అట్లా చదువుకోవచ్చు. సో ఇదంతా కవర్ చేశాను అనుకుంటున్నాను. ఇది పంచాక్షరి, శివుడి శివుడి పంచాక్షరి కాదు. ఈ పంచాక్షరి బాగా చదువుకోండి. రేపు ఇంకొక మంచి మంచి జపం ఎలా చేయాలి చెప్తాను. అట్లాగే నా తమ్ముడు ఇంకొక కొంతమంది నా తమ్ముడితో పాటు ఇంకా కొంతమంది చెల్లెళ్ళు కూడా అడిగారు, వాస్తు గురించి చెప్పండి, వాస్తు విషయాన్ని మేము చాలా కన్ఫ్యూజ్ అయ్యామని. ఈ దరిద్రపు కొట్టు ఈ ఈ ఈ ఈ ఒక ఇష్యూలో తెలిసి తెలిసి తెలియక కొంతమంది పీక్కుని తిని జనాల్ని కాల్చుకుని తిని డబ్బుల కోసం వాళ్ళకి కావాల్సిన వెస్టెడ్ ఇంట్రెస్ట్ల వల్ల మనుషుల్ని పీక్కు తిని కాల్ కాల్చుకు తిన్నారు. కాబట్టి ఆ విషయం కూడా నేను ఇవాళ కవర్ చేస్తాను, వాస్తు గురించి కూడాను. సో అంతవరకు బై అండి, లవ్ you అండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, bye. పంచాక్షరి గురించి ఇంతేనండి. పంచాక్షరి ఏ మతానికి చెందింది కాదు, ఏ కులానికి చెందింది కాదు, ఏం కాదు, మానవ మానవ మయ మానవ జాతికి సంబంధించింది అంటాను. సో అంతేనండి, బాయ్ అండి, లవ్ you all, bye.